రెండో రండి రైతులారా సహజ సాగు చేదామండు మిత్రులరా రెండో రండి రైతులారా సహజ సాగు చేదామండోయ్ మిత్రులారా అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం ప్రకృతి సేధ్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా రండి రైతులారా సహజ సాగు మిత్రులారా ఇన్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ ఆఫ్ ద ప్లాన్ బాడీ గ్రేట్ రోల్ ద గాడ్ హ్యాస్ గివన్ मैक्रो आर्गनिजम विच क्रियोल फर्टाइल फ्लास्फर मन ने सारे दिबड़ी शक्ति बरगटा रू रकल जीवल తోడ్పాటు చాలా ఉంటుంది వాటిలో మొదటిది హ్యూమస్ జీవన ద్రవ్యం తయారీకి ఉపకరించే సూక్ష్మజీవులు రెండవది నేలను దున్ని పోషకాలు అందించి సారవంతంగా తయారు చేసే వానపాము ద ఫుడ్ మేబీ యువర్ వైఫ్ మేబీ యువర్ సిస్టర్ మేబీ యువర్ మదర్ అండ్ దాట్ రోడ్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్రామినెంట్ రోల్ హ్యాస్ బిన్ గివెన్ బై ద గాడ్ టు మైక్రో ఆర్గనిజమ్స్ అండ్ ద లోకల్ ఆర్మ్స్ మన ఇంటిలో వంట బాధ్యతను ఏ విధంగా అయితే తల్లులు నిర్వర్తిస్తూ ఉంటారో అదే విధంగా మన పంటలో వంట బాధ్యతను భగవంతుడు అనేక సూక్ష్మజీవులకు ఇచ్చాడు ఆఫ్టర్ మై ట్వెల్వ్ ఇయర్ రీసెర్చ్ వర్క్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్ ఈ ఆర్ గోయింగ్ టు వర్క్ On the research of these natural systems, and if it is the fact that the main road has been given to the local organisms and the microorganisms, so it may be very essential to find out actually what are the activities in the soil, so that they convert. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి రెండు వేల సంవత్సరం వరకు పన్నెండేళ్ల పాటు ఈ సహజ సిద్ధమైనటువంటి వ్యవస్థల మీద వేటి వల్లనైతే ప్రకృతిలో ఈ ఫలాలు అందుతూ ఉన్నాయో ఆ సహజ సిద్ధమైనటువంటి వ్యవస్థల మీద చేసిన పరిశోధనల్లో భాగంగా ఈ సూక్ష్మజీవుల క్రియాశీలత ఏమిటి వాటిని ఆ విధంగా పనిచేయించడానికి తోడ్పడుతున్న అంశాలు ఏమిటి అన్న విషయమై లోతుగా పరిశీలించడం జరిగింది కిల్డ్ మైక్రో ఆర్గానిజమ్ అండ్ ద ఆఫ్ థౌన్స్ బై కెమికల్ ఫార్మింగ్ అండ్ ఆల్సో బై ఆర్గానిక్ ఫార్మింగ్ బికాజ్ ఇన్ ఆర్గానిక్ ఫార్మింగ్ ఆల్సో వేడ్ యూ యూటిలైజ్ వర్మీ కంపోస్ట్ యు ఆర్ ఇంట్రోడ్యూసింగ్ క్యాడమియం లేట్ జస్ హజార్ పాయిన్ఆర్స్ హివీ మెటల్స్ విచ్ ఆర్ ద గ్రేట్ పాయిజన్స్ విచ్ స్కిల్ ద బ్యాక్టీరియా అండ్ కమ్స్ ఇలా మన వ్యవసాయానికి ఎంతో మేలు చేసే వానపాములను అలాగే మేలు చేసే సూక్ష్మజీవులను కూడా మనం రసాయన వ్యవసాయంతోనే కాదు సేంద్రియ వ్యవసాయంతో కూడా అంతం చేసుకున్నాం ఎందుకంటే ఈ కంపోస్ట్ వెరిమి కంపోస్ట్ల వల్ల సేంద్రియ వ్యవసాయంలో మనకు మేలు చేసే ఎన్నో సూక్ష్మజీవులు అంతమైపోతాయి మీరు ఒక ట్రక్కు వరకు ట్రక్కు లోడు కూడా ఈ యూరియాని పొలంలో వాడుతూ ఉంటారు కానీ ఎప్పుడు కూడా ఒక్క చెంచాడు కూడా ఆ యూరియాని రుచి చూడలేదు ఎందుకంటే దాని పరిణామం ఎలా ఉంటుందో మీకు తెలుసు కాబట్టి You are spraying the hazardous poisonous insecticides on the crop, and all the drops of the poisons are dropped, fallen in the soil. Ultimately, it mixes in the soil. It is a great poison. Everybody is spraying the insecticides, but nobody has tasted one drop of the insecticide because he knows if he will drink one drop of the insecticide, definitely he will go to the heaven. అలాగే మీరు ఎన్నో పురుగుల మందులను కూడా వాడారు అలా పురుగుల మందులను పిచికారి చేసినప్పుడు అవి ఆ ఆకుల మీద నుంచి జారి నేలలో కలుస్తాయి అయితే ఎన్ని పురుగుల మందులను వాడినా ఎప్పుడూ వాటిని రుచి చూడలేదు ఎందుకంటే అవి ఎంత భయంకరమైనటువంటి విషపూరితములైనటువంటి పదార్థాలో మీకు తెలుసు 70 kg human body is dead, died. When you will test one drop of the insecticide, 70 kg human body will be died, and you are applying truck load of the urea in the soil. You are continued the spring of the insecticide with the poisonous heavy insecticide. Nobody bacteria will be survived. Nobody Earthworm will be survived. And if those mothers are killed, which are cooking and giving you the food to eat, if they are killed, then you have to go to the hotel. So, first we have to take the decision. If we want to survive this microflora, <laughs> including microorganisms and

డెబ్భై కిలోల ఇంత భారీ మనిషే చనిపోతాడు అటువంటిది మనం ట్రక్కుల లోడ్ల కొద్దీ ఈ యూరియాను అలాగే నిరంతరం ఈ పురుగుల మందులను ఈ పొలానికి పెడుతూ ఉంటే ఇక అటువంటి పొలంలో ఈ సూక్ష్మజీవులు కానీ అలాగే వానపాములు కానీ జీవించి ఉండే అవకాశం లేదు ఎప్పుడైతే మన ఇంటిలో వంట చేసే వ్యక్తి ఉండరో ఇక మనం హోటళ్లకు వెళ్ళక తప్పదు అలాగే ఈ వ్యవసాయానికి అత్యంత ప్రధానమైనటువంటి ఈ సూక్ష్మజీవులు వానపాములు అంతమైతే మనము వేరే మార్గాలను చూసుకోక తప్పదు కాబట్టి మనము ఈరోజే ఇటువంటి ప్రమాదకరమైనటువంటి ఈ ఎరువులను క్రిమిసంహారకాలను వాడకూడదు అని నిర్ణయం తీసుకోవాలి ఆఫ్టర్ ఆల్ దీస్ సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్స్ ఇన్ మై రీసెర్చ్ వర్క్ ఐ హెవ్ డిసైడెడ్ అగైన్ టు ఇంట్రొడ్యూస్ దిస్ మైక్రో ఆర్గనిజమ్స్ స్పెసిస్ అండ్ లోకల్అర్థమ్స్ ఇన్ ద సాయిల్ ఈ వైజ్ఞానిక పరిశోధనలను సంవత్సరాల పాటు చేసిన తరువాత ఇలా మేలు చేసే సూక్ష్మజీవులను అలాగే వానపాములను తిరిగి మన పొలాలలో ప్రవేశపెట్టవలసినటువంటి వాటిని క్రియాశీలం చేయవలసినటువంటి అవసరం ఉందని నేను గుర్తించాను Then the problem was <laughs> standing on front of me how to introduce these microorganisms and nucleotisms in the soil. Because at any cost, we will not purchase anything from the market. We are totally against exploitation. Money from the villages. విల్ నాట్ గో టు ఇలా తిరిగి మన నేలలో ఈ మేలు చేసే సూక్ష్మజీవులను వానపాములను ప్రవేశపెట్టి వాటిని క్రియాశీలం చేయాలి అన్న నిర్ణయం తీసుకున్న తరువాత నాకు ఎదురైనటువంటి మొట్టమొదటి సవాలు బజారు నుంచి ఏమీ కొనుగోలు చేయకుండా ఈ పనిని ఎలా చేయగలం ఎందుకంటే మనము మరలా బజారు నుంచి మరేదైనా కొని ఈ దోపిడీ వ్యవస్థకి సహకరించకూడదు గ్రామాలకు చెందిన ధనం గ్రామాల్లోనే ఉండాలి నగరాలకు వెళ్ళకూడదు అనేది మనం పెట్టుకున్న నియమం Since my childhood, I was watching that we are giving more importance to the local cow. Why? We say local cow mother. We say local cow as a god. Why? Why our old persons? ఎంటైర్ ఇండియన్ పీపుల్ వేఆర్ వర్షిప్ింగ్ దౌ థాట్ దే మే బి సంథింగ్ ఇన్ దొకల్ కౌ సో వై ఆర్ గోయింగ్ టు వర్షిప్ ఇట్ చిన్ననాటి నుంచి నేను గమనిస్తూ ఉన్నాను మన దేశంలో గోవు తల్లిగా దైవంగా పూజలు అందుకుంటూ ఉంటుంది అందుకు కారణం ఏమై ఉంటుంది మన పూర్వీకులు ఎందుకని ఈ గోవును దైవంగా ఆరాధిస్తూ వచ్చారు దానికి కారణం దాని వెనుక ఏదో ఖచ్చితంగా శాస్త్రీయమైన కారణం ఉండి ఉంటుంది అన్న కోణంలో పరిశోధన సాగించాను దేన్ ఐ థాట్ దాట్ ఇన్ దోస్ డేస్ ఇన్ యా నో ఎనీ సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్స్ But they were known about the importance of the local cow. Then I thought, maybe that importance should existed in the dung, urine and local cow milk. Maybe. So I have decided to test the dung urine and the milk in the live. prayo20. బయటి సూక్ష్మ పరిశీలనలు లేకు లేని రోజుల్లోనే ఆవు ఇంతటి ప్రాధాన్యతను సంతరించుకుందంటే ఖచ్చితంగా ఆ ఆవు మనకు అందించేటువంటి ఆ దేశీ ఆవు మనకు అందించేటువంటి ఈ గోమయము గోమూత్రము మరియు గోక్షీణము పాలలో ఖచ్చితంగా ఏదో విశేషం ఉండే ఉంటుంది అన్న కోణంలో నా పరిశోధన సాగింది దే ఆర్ థర్టీ సిక్స్ ప్రామినెంట్ బిడ్స్ ఆఫ్ ద ఇండియన్ కౌ ఇన్ ఇండియా ఐ హన్ దీన్ ఆఫ్ దీస్ థర్టీ సిక్స్ బ్రీడ్స్ ఆఫ్ ద ఇండియన్ కౌ టెస్టెడ్ ఇన్ ద దివర్డ్ భారతదేశంలో ముఖ్యంగా ముప్పై ఆరు రకాల దేశవాళి గో ప్రజాతులు ఉన్నాయి ఈ ఆవులన్నింటి దేశీ ఆవులన్నింటి యొక్క గోమయము గోమూత్రను గోమూత్రాలను తీసుకుని నేను చూడడం జరిగింది అట్ ద సేమ్ టైమ్ సైమల్టేనియస్లీ ఐ హేకన్ డంగ్ యాడ్ వీన్ ఆఫ్ లోకల్ కౌ బో అండ్ టెస్టెడ్ ఇన్ ద లిబరీ యాజ్ ఏ కంపేటివ్ స్టడీ అలాగే ఈ దేశీ ఆవుతో పాటు ఎద్దు పేడ మూత్రాలను కూడా చూడడం పరిశోధించడం జరిగింది గేదె గేదె ఈ ఆవు సంతతితో పాటు గేదెకి సంబంధించినటువంటి పేడ మూత్రాలను కూడా పరిశీలించడం జరిగింది అలాంగ్ విత్ Dr. Kurian has launched the white revolution in the form of Jersey the foreign cow breeds. So I decided to test also the dung and urine. Then I have taken the sample of the dung and urine of the Jersey the foreign cow breeds, and tested in the report. Sweta Viplavanlo Bhaganga, Dr. Kurian Gari. ప్రోత్బలంతో మన దేశంలో విస్తృతంగా విదేశీ ఆవు పేరుతో ప్రచారంలో ఉన్నటువంటి ఈ జెర్సీ హోల్స్టీన్ ప్రజాతులకు జాతులకు చెందినటువంటి వాటి పేడ మూత్రములను కూడా నేను ప్రయోగశాలలో పరిశీలించడం జరిగింది and ఐ of the అండ్ ఆల్సో ద డాంకీ అండ్ హాస్ టెస్టింగ్ ది రివార్డ్ వీటితో పాటు ఒంటె మేక గొర్రె గాడిద గుర్రములు వీటి మలమూత్రాలను కూడా ప్రయోగశాలలో పరీక్షించడం జరిగింది దేన్ ఆఫ్టర్ వాచింగ్ అండ్ స్టడింగ్ ద ఆల్ రిపోర్ట్స్ ఐ హేక్ అన్ ద కంప్యూటీ స్టడీ అట్లాస్ట్ ఐ ఫౌండ్ ద బెస్ట్ కల్చర్ ఆఫ్ ద మైక్రోఆర్గనిజం ద బెస్ట్ టాప్ కల్చర్ ఆఫ్ ద బెనిఫిషియల్ ఎబ్యూటివ్ మైక్రోఆర్గనిజం ఆర్గనిజం ఓన్లీ ఇండియన్ కౌ నాట్ బఫెలో నాట్ జస్లో అండ్ నాట్ అదర్ యానిమల్స్ ఈ ప్రయోగాలు అన్నింటి తరువాత నాకు తెలియదు ఏమిటంటే పంటకు మేలు చేసే ప్రభావవంతమైన సూక్ష్మజీవుల యొక్క అత్యుత్తమమైనటువంటి సంవర్ధకంగా ఉపయోగపడేది కేవలం మన దేశవాళి సంతతికి చెందిన గోమయము గోమూత్రములు మాత్రమే ఇతరములైనటువంటి గేదె కావచ్చు వంట కావచ్చు మేక కావచ్చు గొర్రె కావచ్చు గాడిద గుర్రాలు కావచ్చు ఏవైనా కూడా వాటి మలమూత్రాలకు జెర్సీ హోల్ కావచ్చు వీటి మలమూత్రాలు అందుకు ఉపయోగపడవు అని తేలింది ఐ ఫౌండ్ ఇన్ వన్ గ్రామ్ ఆఫ్ ద లోకల్ కౌటమ్ ఇన్ వన్ గ్రామ్ ఆఫ్ ద ఇండియన్ లోకల్ కౌటంగ్ ఐ ఫౌండ్ మినిమమ్ త్రీ హండ్రెడ్ క్రో మీన్స్ త్రీ థౌజండ్ మిలియన్ బెనిఫిషియల్ ఎఫెక్టివ్ మైక్రో ఆర్గానిజమ్స్ ఈ భారతీయ దేశవాళి గోసంతతి యొక్క పేడలో ఒక్క గ్రాములో మూడు వందల కోట్ల వరకు ఈ మేలు చేసే ప్రభావవంతమైన ఉన్నట్లు గుర్తించాను ఇన్ కంపారిజన్ టు లోకల్ ఇన్ వన్ గ్రామ్ ఆఫ్ ద ఆఫ్ క్యాస్ హోస్టీన్ ఎ ఫారిన్ బ్రీడ్ ఐ ఫోన్ ఓన్లీ ఆఫ్ దిథ్రోజెనిక్ బ్యాక్టీ మరోవైపు ఈ జెర్సీ హోల్స్టీన్లు ఇచ్చే పేడలో సూక్ష్మజీవుల సంఖ్య డెబ్బై లక్షలకు మించలేదు వీటిలో కూడా చాలా వరకు సూక్ష్మజీవులు మేలు చేసేవి కాకపోగా హాని చేసేటువంటి సూక్ష్మజీవులు ఐ ఐకన్యబుల్ ట్రయల్స్ ఆఫ్ దంగ్ అండ్ యూన్ ఆఫ్ దిస్ వేరియబుల్ యానిమల్స్ ఫార్మృతం ఘన జీవామృతం అట్లాస్ట్ ఐ ఫౌంట్ దే నో ఇన్ఫెక్ట్ ఆఫ్ ద డంగ్స్టిన్ బఫెలో అండ్ ఆల్సో ద యూవిన్ ఆల్సో అలాగే ఇతర జంతువుల విషయంలో కూడా ప్రయోగించడం జరిగింది వాటిలో కూడా వాటి పేడ కావచ్చు మూత్రం కావచ్చు ఇలా ఉపయోగపడే మేలు చేసే ప్రభావవంతమైనటువంటి సూక్ష్మజీవులు లేవు దేన్ ఆఫ్టర్ క్యారెక్టరిస్టిక్ వెరిఫికేషన్ ఐ ఫౌండ్ దీన్ బేసికలీ కౌజ్ ఎ మోస్ట్ డేంజరస్ అనాదర్ యానిమల్ అయితే ఈ జంతువుల మౌలిక లక్షణాలను గురించి పరిశోధన చేసినప్పుడు నాకు అర్థమైన మరో విషయం ఏమిటంటే ఈ జెర్సీ హోల్స్టీన్ అనేది మనం విదేశీ ఆవుగా పిలుచుకునే ఈ జెర్సీ హోల్స్టీన్లు నిజానికి ఆవులు కావు అవి మరో విధమైన ప్రమాదకరమైన జంతువులు ల్చర్ యర్సిటీ జస్ యూర్సిటీ గౌ ఈ జెర్సీ హోల్స్టిన్ అనేవి ఆవు అని నిరూపించడం ఎవ్వరి తరమో కాదు అని నేను బహిరంగంగా సవాలు చేస్తున్నాను దేన్ ఐ హెవ్ టేకన్ ద ఫైనల్ డిసిజన్ ఈ వై టు సాచురేట్ అవర్ స్వైల్ బై మైక్రోఫ్లోరా ఇన్క్లూడింగ్ మైక్రో ఆర్గనిజమ్స్ ఎక్టోమాసిస్ ఫంగసెస్ అండ్ ఆల్ అదర్ యూస్ఫుల్ బ్యాక్టీరియాస్ అండ్ ఈ వాంట్ టు యాక్టివేట్ ద లోకల్ అకమ్స్ ఇన్ ద సాయిల్ ఓన్లీ మీడియా ఓన్లీ ద కల్చర్ అండ్ దట్ ఈ ద లోకల్ కౌడంగ్ అండ్ వై హవ్ టు హిల్ఫ్ ఐ నౌ వాట్ మేడ్ ద క్వాంటిటీ ఆఫ్ ద లోకల్ లోకల్ కౌడంగ్ ఎనివే కాబట్టి మన పొలానికి మేలు చేసే ఈ రకరకాల సూక్ష్మజీవులు శిలీంధ్రాలు ఇవన్నీ కూడా మన పొలంలో వాటి సంఖ్య గణనీయంగా పెరగాలి అంటే అందుకు ఉపకరించే ఏకైక సంవర్ధకం కల్చర్ కేవలం దేశీ ఆవు పేడ మాత్రమే అని ఈ ప్రయోగాల ఫలితంగా తేలింది అయితే ఈ పేడను ఎంత మోతాదులో ఉపయోగించాలి అన్న విషయమై ప్రయోగాలు చేయడం జరిగింది దేన్ ఐ హెవ్ స్టార్టెడ్ మై అగైన్ దౌంటింగ్ రీసర్చ్ ఇట్ ఈ ద ట్రూత్ ఇన్ వన్ గ్రామ్ ఆఫ్ ద లోకల్ పౌడర్ దే ఆర్ మినిమమ్ త్రీ హండ్రెడ్ క్రో దీన్స్ త్రీ థౌజండ్ మిలియన్ బెనిఫిషియల్ మాత్రం దేన్ దేవరాజ్ బై మైక్రోవేల్ యాక్టివిటీస్ హౌ మస్ట్ క్వాంటిటీ ఆఫ్ ద బ్యాక్టీ ఇన్ విష్ హౌ మస్ట్ క్వాంటిటీ ఆఫ్ దిక్వైర్డ్ ఇంతకుముందు మనం గమనించినట్లుగా ఒక్క గ్రామ ఆవు పేడలో మూడు వందల కోట్ల మేలు చేసే సూక్ష్మజీవులు ఉంటే మన పొలం అంతటిని ఈ మేలు చేసే సూక్ష్మజీవుల క్రియాశీలతతో నింపాలి అంటే మనకు ఎంత సంఖ్యలో ఈ సూక్ష్మజీవులు కావాలి ఆ సంఖ్యను అనుసరించి ఎంత మోతాదులో మనము ఈ ఆవు పేడను ఉపయోగించాలి అన్న విషయమై ప్రయోగాలు చేశాను టు ఐ Quantity of the local cow dung. In one acre land, I utilize 1000 kg dung. In second plot, 900 kg dung. <coughs> Third, 800, 400 kg dung. 300, 250, 100, 90, एटी थर्टी ट्वेंटी फाइव ट्वेंटी सेवन सिक्स फाइव फोर थ्री टू एंड वन के जी फॉर वन एक लोकल गाउडंग वन थाउजेंड के जी वन एकर नाइन हंड्रेड के जी सेकंड एकर एट हंड्रेड सेवन हंड्रेड ఈ వెరియబుల్ వన్ కల్యాండ్ ఐ యాప్ టికెన్ ద వేరియబుల్ క్వాంటిటీ గాన్ ఫార్ హెరికేషన్ వై ద టూ హండ్రెడ్ ఇట్ ఇలా సూక్ష్మజీవులకు అత్యంత ఉత్తమమైన సంవర్ధకం కేవలం దేశీ ఆవు పేడ మాత్రమే అన్న నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆ పేడను ఎంత మోతాదులో ఉపయోగించాలి ఎంత మోతాదులో అది అవసరం అవుతుంది మనకు కావలసినటువంటి ఫలితాలు సాధించడానికి అన్న విషయమై వేరు వేరు ఒక్కొక్క ఎకరం చొప్పున వేరువేరు భాగాలు తీసుకుని ఒక్కొక్క భాగంలో ఇలా చూపెట్టినట్లుగా ఒక భాగంలో వెయ్యి కిలోల ఆవు పేడను మరొక భాగంలో తొమ్మిది వందల కేజీల ఆవు పేడను ఇలా వేరువేరు ఎకరాల ఒక్కొక్క ఎకరంలో ఇలా వేరువేరు మోతాదుల్లో ఆ ఆవు పేడను ఉపయోగించి చూడడం జరిగింది వెయ్యి కిలోల నుంచి ఈ ఇక్కడ చూపెట్టినట్లుగా ఒక కిలో వరకు వేరు వేరు పరిమాణాలలో ఆవు పేడను ఉపయోగించి పరిశీలించి చూడడం జరిగింది సిన్స్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్ టు థౌజండ్ నియర్ అబౌట్ ట్వెల్వ్ ఇయర్ రిసర్స్ క్యాంపెయిన్ వాజ్ కంటిన్యూడ్ టు వెరిఫై ద క్వాంటిటేటివ్ ఇంపాక్ట్ ఆఫ్ ద లోకల్ కౌంటర్ And at last, I found, I came in the conclusion no 1000, no 900, no 500, no 100 kg also, no 20 kg also. Only 10 kg cow dung is required once a month for one acre. Only 10 kg cow dung once a month per acre it is enough, not. ఇలా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి రెండు వేల సంవత్సరం వరకు పన్నెండు సంవత్సరాల పాటు కొనసాగించినటువంటి నిరంతర పరిశోధనల ద్వారా నేను గ్రహించినటువంటి వాస్తవం ఏమిటంటే మనకు కావలసినటువంటి ఫలితాలు సాధించడానికి ఒక ఎకరానికి ఉపయోగించవలసినటువంటి దేశీ ఆవు పేడ మోతాదు వెయ్యి కిలోలు కాదు తొమ్మిది వందల కిలోలు కాదు ఎనిమిది వందలు ఏడు వందలు ఆరు వందలు ఐదు వందలు నాలుగు వందలు మూడు వందలు రెండు వందలు వంద కాదు నలభై కాదు ముప్పై కాదు ఇరవై కాదు కేవలం పది కిలోలు కేవలం పది కిలోల దేశీ ఆవు పేడ నెలకు ఒకసారి ఒక ఎకరానికి సరిపోతుంది మనకు కావలసిన సత్ఫలితాలు సాధించడానికి అని ఈ ప్రయోగాల వల్ల తేలింది రెండో రండి రైతులారా సహజ సాగు చేదామండోయ్ మిత్రులరా రెండో ఇరండి రండి రైతులారా సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా అంతర పంటలతో మిశ్రమ పంటలతో ఆబడి పెరిగేటి చక్కని మార్గం ప్రకృతి సేధ్యముతో పలు పలు పంటలతో రాజుగరానిద్దా బిరబిరండి రండోయ్ రండి రైతులారా సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా